Hi friends, good morning. మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. దసరా నవరాత్రుల మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా అమ్మ మనందరి చేత పూజలు అందుకుంటా ఉంది. ఇదిగో మా ఇంటి అమ్మవారిని ఇలా అలంకరించుకొని పూజ చేసుకున్నాను. అమ్మవారికి ప్రసాదం తయారు చేసి నైవేద్యంగా సమర్పించుకున్నాను. చూడండి, చాలా ఆనందంగా సంతోషంగా అనిపించింది. భిక్షాం దేహి మాతా అన్నపూర్ణేశ్వరి, భిక్షాం దేహి మాతా అన్నపూర్ణేశ్వరి. ఎవరికి అన్నవస్త్రాదులకు లేటు లేకుండా చల్లగా చూడమని ఆ అమ్మని మనస్ఫూర్తిగా వేడుకున్నాను. చూడండి, ఈరోజు నేను అన్నపూర్ణాదేవి కదా, ఈరోజు నేను ఇలా ఎవరికన్నా ఒకరోజు భోజనానికి సరిపడా అన్నీ తయారు చేసి సిద్ధం చేసి అమ్మవారి ముందు పెట్టి అమ్మవారి ఆశీర్వచనాలు తీసుకుని వాళ్ళకి ఎవరో ఒకరికి ఒక కుటుంబానికి దానంగా సమర్పిస్తానన్నమాట వాళ్ళకి. ఇది నేను ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాను, ఇది నా అలవాటు. మీకు మాకు సర్వజనులకు అమ్మవారి ఆశీర్వచనాలు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఓకే ఫ్రెండ్స్, thank you.